Back to news hour. Anantapuram జిల్లా గుంతకల్లు రైల్వే పీడబ్ల్యూ ఇంజనీర్ విభాగంలో ట్రాక్మెన్ విధులు నిర్వహిస్తున్న హరిఓం నారాయణ అనే ఉద్యోగి ఈ నెల పదిహేనున రైలు కింద పడి మృతి చెందాడు. అయితే ఈ విషయాన్ని రైల్వే అధికారులు గోప్యంగా ఉంచారు. గుట్టుచప్పుడు కాకుండా ఉద్యోగి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించి చేతులు దులుపుకున్నారు. ఆ నోటా ఈ నోటా విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్న రైల్వే సహ ఉద్యోగులు రైల్వే డీఆర్ఎం కార్యాలయం ఎదుట బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. హరిఓం నారాయణ ఇంజనీరింగ్ విభాగంలోని శశిధర్, సంతోష్ సెక్షన్ ఇన్ఛార్జ్ ఒత్తిళ్ల కారణంగానే మృతి చెందాడని ఆరోపిస్తూ సహ ఉద్యోగులు ధర్నాకు దిగారు. తక్షణమే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. హరిఓం నారాయణ మృతి చెందిన విషయాన్ని ఏ ఉద్యోగికి తెలపకుండా, వారి కుటుంబానికి కూడా తెలియపరచకుండా మృతదేహాన్ని ఖననం చేయడం హేయమైన చర్య అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హరిఓం నారాయణ రైలు కింద పడి మృతి చెందాడా లేక హత్య చేయబడ్డాడా అనే అనుమానాలు తమకు ఉన్నాయన్నారు. పాలనా సమయం లేకుండా రైల్వే ఉద్యోగులను ఒత్తిడికి గురిచేసి టార్చర్ పెడుతున్నారంటూ ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా హరిఓం నారాయణ మృతిపై రైల్వే డీఆర్ఎం స్పందించి మృతి ఘటనపై పూర్తి విచారణ జరపాలని, బాధిత కుటుంబానికి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
హరిఓం నారాయణ అనే ఒక ట్రాక్ మెయింటైనర్ పదహైదో తారీఖున చనిపోతే అతని గురించి ఈరోజు చనిపోయిన వ్యక్తి హరిఓం నారాయణ అనే విషయాన్ని ఈరోజు మన బీజీ గుంతకల్లుకు సంబంధించిన సూపర్వైజర్లు, కార్మికులు చెప్తే వాళ్ళు తెలు-, తెలిసింది అని చెప్పి చెప్తున్నారు. ఆ హరిఓం నారాయణ అనే వ్యక్తి ట్రాక్ మెయింటైనర్గా బీజీలో పనిచేస్తున్నాడు. పదహైదవ తారీఖున మల్లప్ప గేటు దగ్గర చనిపోయారని మన వాళ్ళు చెప్తున్నారు. పదహైదవ తారీఖున చనిపోయిన వ్యక్తి చనిపోయాడన్న ఇన్ఫర్మేషన్ను మీ డిపార్ట్మెంటు, మీ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పి కూడా అక్కడ ఆర్పిఎఫ్ఎల్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వస్తే శశి అనే ఒక ఎస్ఎస్సి మాకు సంబంధం లేదు అని చూడకుండానే బాధ్యతారాహిత్యంగా చెప్పడం, ఆ తర్వాత ఆ బాడీని మరి ఎవరు పూడ్చిపెట్టారనేది విషయం మనకు తెలియదు. మరి ఆర్పిఎఫ్లు చేశారా ఎవరు చేశారో తెలియదు. ఒక అనాథ శవంలాగా పూడ్చిపెట్టేయడం జరిగింది. అంటే రైల్వే కార్మికుడు ఇన్ని వేల మంది మధ్యలో పనిచేస్తున్నాడు, సిక్కులో ఉన్నాడు, హాస్పిటల్లో కూడా ఐడెంటిఫికేషన్ ఉంది. మూడు రోజులకు ఒకసారి కార్మికుడు రావాలా, అక్కడ మూడు రోజుల తర్వాత కూడా అతను రాలేదు. సూపర్వైజర్ నిర్లక్ష్యం. ఆఖరికి ఒక అనాథ శవాన్ని కూడా, ఒక కుక్క చనిపోతే కూడా గుర్తిస్తారు. మరి రైల్వే కార్మికుడు చనిపోతే గుంతకల్ దగ్గరలో ఈరోజు సూపర్వైజర్ నిర్లక్ష్యం వల్ల అతను ఎవరనే విషయం కూడా తెలియకపోవడం అనేది చాలా బాధ్యత రాహిత్యం. ఈ ఒక నిర్లక్ష్య వైఖరి సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా ఆ వ్యక్తినే కాదు, ఇక్కడ పనిచేస్తున్న బీజీలో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా ఈ సూపర్వైజర్ శశిధర శశి అనే వ్యక్తి, సంతోష్ అనే వ్యక్తి ఇద్దరు హరాస్మెంట్ చేస్తున్నారని కార్మిక సోదరులందరూ కూడా అలిగేషన్ చేస్తున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన పని కంటే రెండింతల పని ఇప్పిస్తున్నారు. దీని ద్వారా వాళ్ళు ఆ కష్టాన్ని భరించలేక బాధపడుతూ ఉంటే మీరు డ్యూటీకి రాకపోతే ఆబ్సెంట్లు వేస్తామని చెప్పని బ్రిటిష్ రూల్ డిక్టేటర్షిప్ చేస్తున్నారు. మేము బ్రతకలేకపోతున్నాం వీళ్ళ దెబ్బకు. ఏమైనా మాట్లాడాలని ఎవరైనా మాట్లాడితే నోటికొచ్చిన విధంగా మాట్లాడుతున్నారు. మేమందరూ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నాం మేము. కాబట్టి వీటిపైన చర్యలు తీసుకుని ఈ సమస్యలను పరిష్కరించాలని సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం డిమాండ్ చేస్తోంది.